హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆస్కార్ అవార్డు గ్రహీత ఎవరు అని చెప్పనే దాని గురించి మాట్లాడుకుందాం. మనం ఇప్పుడు ముగ్గురు మహారాణుల గురించి మాట్లాడుకుందాం. వీళ్ళల్లో ఎవరు ఆస్కార్ అవార్డు గ్రహీతో మీరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనం మాట్లాడుకుంటే దివ్య గురించి. ఈమె పెద్ద మహారాణి. ఈవిడ గురించి మాట్లాడుకుంటే అక్కడ ఏదైతే జరిగిందో ఒక ఇష్యూ జరిగింది కదా, కెప్టెన్ అయితే తనూజాని భరణి అని ఎత్తుకున్నాడు. అలాగే అక్కడ దివ్యని ఎత్తుకోలేదు. ఎందుకురా అంటే తనకి షోల్డర్ పెయిన్ అవన్నీ తెలుసు దివ్యాకి. తెలిసి కూడా అక్కడ ఒక చిన్న రచ్చ చేసేసి పోద్ది. దాన్ని నాగార్జున సార్ గారు అయితే ఆ పాయింట్ తీసుకొచ్చి దివ్యాని భరణిని నిలబడి దివ్యాని ఎత్తుకోమంటాడు. ఎత్తుకోమంటే సార్ సార్ వద్దు సార్, నేను అక్కడ కామెడీగా అన్నాను అని చెప్పి అన్నప్పుడు, అంటే అక్కడ నాగార్జున సార్ గారి పాయింట్ ఏంటంటే, నువ్వు ఒక డాక్టర్ అయినప్పుడు భరణి గురించి నువ్వు ఆలోచించాలి. అలా ఆలోచించకుండా అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని చెప్పనేది నాగార్జున సార్ గారి పాయింట్. అయితే అక్కడ ఏమంటుంది, అక్కడ హ్యాండ్ బాగలేదు అని అన్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలి కదా అన్నప్పుడు, హ్యాండ్ బాగాలేనప్పుడు అక్కడ తనూజాని ఎందుకు ఎత్తుకోవడం అని చెప్పని దివ్య అయితే రైస్ చేసింది. ఇక్కడ నీ పాయింట్ ఏదైనా ఉంటే డైరెక్ట్గా చెప్పు, అంతేగాని తనూజాని ఎత్తుకున్నందుకు నువ్వు కుళ్ళుకొని ఉన్నావు, అక్కడ నువ్వు నటించినట్టే కదా. సో నీకు ఏదైతే తప్పు జరిగిందో, నీకు ఏదైనా కావాలనో దాన్ని డైరెక్ట్గా నాగార్జున సార్ గారు అని చెప్పు. ఆడు ఏమైంది అక్కడ నాకైతే నచ్చలేదు, ఈవిడ పెద్ద ఒక మహారాణి లాగా అయితే యాక్ట్ చేసింది అని నాకు అనిపించింది. ఇక దాని తర్వాత మనం తనూజ గురించి మాట్లాడుకుందాం. ఈవిడ ఒక పెద్ద మహారాణి. ఈవిడ ఇక్కడ ఫస్ట్ మనం గేమ్ గురించి మాట్లాడుకుంటే, గేమ్లో అనవసరంగా ఏలు పెట్టింది. ఆ టవర్ టాస్క్లో అనవసరంగా ఏలు పెట్టి అక్కడ సంజన విన్ అయితే ప్రతి ఒక్కరు కూడా సరే సుమన్ శెట్టి మీద చూశారు. సుమన్ శెట్టి మీద చూసి అక్కడ డెసిషన్లో ఆ విధంగా పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం లేదు, నేను సుమన్ శెట్టిగా విన్నిస్తాను, సుమన్ శెట్టిగా విన్నిస్తాను అని చెప్పింది. అక్కడ దెబ్బ పడింది. అలాగే అక్కడ ఏదైతే మాటలు మాట్లాడిందో అక్కడ డెమాన్ పవన్ కావచ్చు, దాని తర్వాత నిఖిల్ కావచ్చు, వీళ్ళతో నువ్వు ఎలా మాట్లాడావు నీకైనా అర్థమైందా? మ్యాన్ హ్యాండ్లింగా అసలు దాన్ని ఎక్కడైనా సరే ఎవరైనా సరే మ్యాన్ హ్యాండ్లింగ్ అంటారా? సరే అది కూడా కాదు, అక్కడ ఉమెన్ కార్డ్ అనేది ఎందుకు వాడతారు అసలు? అది కదా పాయింట్ ఇక్కడ. అక్కడ అమ్మాయిలనైతే ఒక అమ్మాయిలు ఎలానే హ్యాండిల్ చేస్తారా అని చెప్పి అన్నట్టుగా మాట్లాడింది. అంటే అక్కడ డిమాండ్ పవన్ డైరెక్ట్గా బ్లేమ్ చేసింది అంతే.
సో అక్కడ నాకైతే అక్కడ తనూజ యాక్ట్ చేసిందేమో అనిపించింది, బాగా యాక్ట్ చేసింది. ఇక మనం మెయిన్గా ఒక పాయింట్ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఎలాగూ తనూజ ఆడియన్స్ ముందు దొరికిపోయింది. దొరికిపోయిన తర్వాత అరే ఎలాగైనా సరే మనం ఇప్పుడు ఆడియన్స్ ముందు సింపతి కొట్టేయాలి అని చెప్పి అనుకుంటా ఉంది. ఎక్కడ చేద్దాం, ఎక్కడ మాట్లాడదాం అని అనుకునే సమయంలో నాగార్జున అయితే పవన్ కళ్యాణ్ లేపుతాడు. లేపి నువ్వు అక్కడ తనూజతో గేమ్ ఆడిన ఆట నువ్వు కావాలని ఓడిపోయావా లేకపోతే లేదా అని చెప్పి అడగతాడు. వెంటనే అక్కడ వచ్చేస్తుందబ్బా ఏడుపా. నాకైతే నిజంగా మహానటురా నాయన తనూజ అనిపించింది ఆ పర్టికులర్ పాయింట్లో. There is no natural, న్యాచురల్గా అయితే నాకు అసలు అనిపించలేదు. అక్కడ కావాలనే అక్కడ యాక్ట్ చేయాలి, సీరియల్ యాక్టింగ్ లాగా అనిపించింది. అలాగా అక్కడ తనూజ అయితే యాక్ట్ చేసి అందరి ముందు మార్కులు అయితే కొట్టేయాలనుకుంది, కాకపోతే అక్కడ దొరికేసింది. సో మరి మీకేమనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక దాని తర్వాత ఇంకొక మాస్టర్, అంటే అసలు యాక్టింగ్లోనే మాస్టర్ గురించి మాట్లాడదాం ఇప్పుడు. ఈవిడికి నేనైతే ఆస్కార్ అవార్డు ఇస్తా సంజనాకి. మీరు ఎవరికి ఇస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సంజన ఈవిడ ఆఫ్టర్ ఆల్ అనే ఒక మాట అయితే మాట్లాడింది. ఎవరిని? రీతు చౌదరిని. అక్కడ ఎవరు ఏం చెప్పినా సరే అక్కడ తప్పైతే సంజనాది కాదు. అక్కడ ఆఫ్టర్ ఆల్ అని మాట్లాడింది, అది కూడా కొంచెం సందర్భాన్ని బట్టి అది రాంగ్గా అయితే వాడింది. అది మాత్రం ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆడ వాడింది. కానీ అక్కడ తప్పెవరిది? రీతు చౌదరి తప్పది. అసలు ఆ గేమ్లో సంచాలకంగా అంటే మనం మళ్ళీ దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలే, చాలాసార్లు ఫ్లిప్ అయింది. అసలు వరస్ట్ సంచాలకరా బాబు అంటే రీతు చౌదరినే. అయితే రీతు చౌదరి దాని మీద పడకుండా తను ఏదైతే మాట్లాడిందో ఆ మాటకే ఎక్కువ ఫోకస్ వెళ్ళింది. ఎందుకురా అంటే ఆ మాట అనేది రాంగ్ వర్డ్. నువ్వు మాటలు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి, అదే ఇక్కడ పాయింట్. సో అక్కడ సంజన అయితే దొరికిపోయింది. ఇక దాని తర్వాత గేమ్లో ఆవిడ చేసిన ఫౌల్ గేమ్, ఆ దాంట్లో నుంచి బాల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కావాలని కిందకి తోసేసింది, అది కూడా దొరికిపోయింది. అక్కడ ఇంకా దొరికిపోయిన తర్వాత సంజన ఏం చేయాలి, ఇంకా ఆడియన్స్ దగ్గర నేను చాలా బ్యాడ్ అయిపోయానే, ఏం చేద్దాం ఏం చేద్దాం అనుకునే సమయంలో బలం బలహీనత అనే ఒక టాస్క్ అయితే పెట్టారు కదా. ఆ టాస్క్ పెడితే దాంట్లో ఎక్కువ మంది బలహీనత నన్ను తోసేస్తారు అని చెప్పని చాలామంది అయితే పెట్టారు. నలుగురు అయితే పెట్టారు కదా. ఆ నలుగురు పెడితే ఆవిడికి ఒక బిగ్ బాంబు. అక్కడ ఆ బిగ్ బాంబు ఏందిరా అంటే నో ఫ్యామిలీ వీక్. ఇక్కడ ప్రతి ఒక్క ఆడియన్స్కి తెలిసింది ఏందిరా అంటే ఇదంతా బిగ్ బాస్ యాక్టింగే, బిగ్ బాస్ యాక్టింగే. ప్రతి లాస్ట్ టైము మన ఆయన పేరు ఏం పేరు? టేస్టీ తేజ. టేస్టీ తేజకి ఏం జరిగింది? టేస్టీ తేజకి అలానే అన్నారు, లాస్ట్కి పంపించారు ఫ్యామిలీని. అలాగే ఎప్పుడు కూడా సరే బిగ్ బాస్ అన్యాయం చేయడు. అదేదో ట్విస్ట్లు పెడతాడు, ఏదో ఆడియన్స్ని ఏదో చేయాలనుకుంటాడు, కానీ ఆడేమీ చేయలేడు. ప్రతి ఒక్కరికి అర్థం అవుద్ది. కానీ అక్కడ సంజనకు అర్థం కాలేదా అని మాత్రం అనుకోబాకండి. ఖచ్చితంగా సంజనకు అర్థం అయ్యే ఉంటుంది. అయితే అక్కడ అంత లావున ఏడవాల్సిన అవసరం ఎందుకు ఏడ్చిందిరా అంటే, మహానటి చూపించాలి, సింపతి కార్డు చూపించాలి ఆడియన్సు. అరే సంజన ఏంద్రా ఇలా చేసింది అని అనుకోకుండా, సంజన పాపం వాళ్ళ ఫ్యామిలీ రాలేదురా, బాగా ఏడుస్తుందిరా, ఎమోషనల్ అవుతుందిరా అని చెప్పి అనుకోవాలని ఇలా చేసింది అనేది నా అభిప్రాయం. మరి మీరు ఎంతమంది ఈ పాయింట్కి యాక్సెప్ట్ చేస్తారో కింద అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.